ఊహించని స్థాయిలో టీడీపీ ఘన విజయం సాధించింది. ఆ విషయం మన అందరికీ అర్థమైపోతుంది ట్రెండ్స్ చూస్తుంటే. ప్రస్తుతం మనతో టీడీపీకి సంబంధించిన, ఇంకా చెప్పాలంటే గడిచిన ఐదేళ్లుగా అవిశ్రాంతంగా పోరాడుతూనే ఉన్నారు అప్పటి అధికార పార్టీ వైసీపీ మీద Anam Venkataramana reddy. ఆయన అడిగి అసలు ఏంటి దీని వెనకాల సినారియో ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఎక్స్పెక్ట్ చేశారు ఎంత?
అంటే వన్ ట్వంటీ వన్ ఫార్టీ వరకు పోదాం అనుకున్నాం, but this figure is it's a miracle figure. Unexpected కూడా కాదు, ఎందుకంటే see at the end of the day ఈరోజు ప్రజలు లాస్ట్ పదిహేను రోజులు ఎందుకు మార్పు వచ్చింది, ముందర ఎందుకు మార్పు రాలా, ఎందుకు మార్పు రాలేదంటే వాళ్ళు భయపడ్డారు కాబట్టి. ఎక్కడ ఈ ఒత్తిళ్లు, ఎక్కడ వీళ్ళు ఇది చేస్తారు, ఆ ప్రజల మీద ఈ పెన్షన్స్ తీసేస్తారనే దానివల్ల బయట ఉండింది. కానీ కానీ ఒకటి నేను ఒక్కటి చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రజల విక్టరీ. తెలుగుదేశం నాయకుల్లో లేకపోతే తెలుగుదేశం లీడర్స్ కాదు, ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లు మా కార్యకర్తలను హింసించిన ప్రతి ఒక్క నా కొడుకుని మేము వదిలే ప్రసక్తే లేదు. అందరి దగ్గర కూడా చేయాల్సిన న్యాయం చేస్తాం. చనిపోయిన కార్యకర్త కుటుంబాలన్నీ కూడా ఆదుకుంటుంది తెలుగుదేశం పార్టీ అని కూడా మనం
కానీ జగన్ కూడా ఇదే పందాలో వెళ్ళాడు కదా, రెవెన్యూ పాలిటిక్స్ లో వెళ్ళే దెబ్బతిన్నాడు కదా ఆయన.
రివెంజ్ కాదండి, మీ ఇంట్లోకి వచ్చేవాడు మర్డర్ చేసి వెళ్ళిపోతాడు, నువ్వు ఏడుస్తా కూర్చుంటావా, కత్తి పట్టుకుంటావా? ఒకటి రెండు కాదు, వందల మంది తెలుగుదేశం కార్యకర్తలను మర్డర్ చేశారు. ఈసారి గమ్ముగా ఉంటే ఇంకొకసారి కాదు కదా. ఒక గవర్నమెంట్ వచ్చిన తర్వాత పద్ధతిగా రూల్ ఆఫ్ లా అనేది ఒకటి ఉందా మనకి? It is there. ఆ రూల్ ఆఫ్ లా ఫాలో కావాలా? అది ఫాలో చేయకుండా వచ్చిన వాడిని నరుకుతా ఉంటే ఇక్కడ గాజులు కట్టుకున్నామా? మేం మేమేం చేయబల్లా. మా ఆడపిల్లలు, మా అక్కా చెల్లెళ్ళు, కార్యకర్తలు వాళ్లే సగం తరిమి కొడతారు. పల్నాడులో ఏం చేశారు? పులివర్తి నానిని కౌంటింగ్ దీని దగ్గర నరికేదానికి చూస్తారా? ఎట్టగమ్ముగా ఉంటాము? నో.
జనసేన పాత్ర ఏంటి సార్ ఈ విజయంలో?
సి మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ జనసేన, తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు పీపుల్స్ విక్టరీ. వాళ్ళు పుష్ ఇచ్చారు, జనాలు తిరగబడ్డారు. కాబట్టి ఇదేదో చంద్రబాబు నాయుడు ఒక్కరిదో లేకపోతే పవన్ కళ్యాణ్ అనేది డిఫరెన్షియేషన్ చేయబాకండి. ఇది కూటమి, ముగ్గురు కలిపి పోరాడి తెచ్చిన విక్టరీ ఇది.
కానీ ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన జగన్ ఓడిపోయాడు. మరి రేపొద్దున మీ ఎలా ఉండబోతుంది పరిపాలన అనేది? అంటే జనాల అంచనాలు ఎక్కువైపోయాయి, ఎక్కువ ఆశిస్తున్నారు వాళ్ళు ప్రజల నుంచి.
కాదండి, మీకు ఒకటి అర్థం కావట్లేదు. సంక్షేమం ఇచ్చాడు సంక్షేమం ఇచ్చాడని ఇంకా మీరు పాతపాటు పడితే అట్టా?
డబ్బులు అయితే పంచాడు కదా.
ఎక్కడిచ్చాడు డబ్బులు? ఇప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ మూడు ఇన్స్టాల్మెంట్లు పెండింగ్ ఆడిచ్చాడు, బటన్ అయితే నొక్కాడు.
బటన్ నొక్కాడు కానీ డబ్బులు ఇచ్చాడా? ఇప్పుడు ఆ డబ్బులు ఎవరు మూడు వేల ఐదు వందల కోట్లు ఎవరు ఇవ్వాలా? చంద్రబాబు ఇవ్వాలా వచ్చిన తర్వాత, లేకపోతే కూటమి ఇవ్వాలా మూడు వేల ఐదు వందల కోట్లు? సో చాలా నాన్ సెన్స్ అండి. అంటే డబ్బులు ఇచ్చేస్తే సరే, ఇప్పుడు నువ్వు ఐదు వేలు ఇస్తావు, పదివేలు సరిపోద్దా? బతికేస్తారు పదివేలతో సంవత్సరానికి? It's not doesn't work that way కదా.
ఇక రాజధాని సమస్యకి చెక్ పడిపోద్ది ఇక్కడ ఏపీలో.
ఇంకేమంటే మూడు రాజధానులు ఏడుందండి? వాడికేదో మెంటల్ వచ్చి వాడు వాడు లండన్కి తీసుకో పంపించండి, మీరు అందరు కావాలంటే మేము టికెట్ కొనిస్తాం, ట్రీట్మెంట్ తీసుకొని రమ్మని ఫస్ట్.